అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సేలం కాటన్ చీరలు చూద్దామండి. ఈ చీరలు చూడబోయే ముందు నా పేరు రుద్రాక్షల రామలింగ సత్యనారాయణ, మాది ఆచంట వేమవరం, ఆచంట మండలం, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి ఈ వీడియో తయారు చేస్తున్నామండి. చూడండి, సేలం కాటన్ చీరలు అండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. చూడండి, ఇది బుట్ట వస్తుందండి ఇలాగా. ఈ బుట్ట ఇలా వస్తుందండి. మనకి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. మనకి రిచ్ పళ్ళు ఇచ్చాడండి. మనకి బుట్టాలు కూడా చిన్న చిన్న బుట్టాలు మంచి అందంగా ఇచ్చాడండి. చూడండి, నేను ఎప్పట్లాగానే మీకు అంకెలు పెడతానండి ప్రతి చీరకైనా. మీకు నచ్చిన చీర మాకు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి. మెసేజ్ పెడితే మీకు ఏ చీర నచ్చితే ఆ చీర మీకు పంపిస్తామండి. చూడండి, ఇది ఆల్ ఓవర్ అండి. ఇది గ్రీన్ షేడ్ అండి. ఇది మనకి చీర అయితే ఇలాగ ఉంటుందండి. లోపల డిజైన్ మొత్తం కూడాను చూడండి, చాలా అందంగా ఉందండి డిజైన్. అలాగే మనకి పళ్ళు చూద్దామండి. మనకి రిచ్ పళ్ళు ఎలా ఉంటుందండి చూడండి. రిచ్ పళ్ళు ఇవి హండ్రెడ్ పర్సెంట్ కాటన్ అండి చీరలు ఇవి. ఈ చీరలు మన దగ్గర ఎప్పుడూ ఉంటాయండి. ఎప్పుడు డిజైన్ మారుతూ ఉంటుందండి వచ్చినప్పుడు అలాను. సపోటా కలర్ అండి ఇది. చూడండి, మనకి ఆల్ ఓవర్ అండి ఇది కూడా. ఇది ద్రాక్ష డిజైన్ అండి అంటారండి ఇది. అంటే ద్రాక్ష చెట్టు ఎలాగైతే ఉంటుందో ఆ టైప్లో ఉంటుందండి ఇది డిజైన్. చూడండి, ఇది చీర అయితే చాలా రిచ్గా ఉందండి ఈ చీర. చూడండి, ఈ విధంగా ఉందండి డిజైన్. ఈ చీర మొత్తంగా డిజైన్ ఇదండి. అలాగే పళ్ళు పళ్ళు చూద్దామండి. పళ్ళు ఈ విధంగా ఉంటుంది చూడండి.
ఈ చీరలన్నీ కూడా పద్నాలుగు వందల రూపాయలండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు టౌన్ వారైతే మాకు కొరియర్ ద్వారా పంపిస్తామండి. అదే పల్లెటూరు వారైతే మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. మాకు మీరు పల్లెటూరు వారైతే ముందే చెప్పాలండి, ఎందుకంటే మేము కొరియర్ కాకుండా మీకు ఇండియన్ పోస్ట్ ద్వారా పంపిస్తామండి. చూడండి, ఇది ఆల్ ఓవర్ డిజైన్ చాలా బాగుందండి. ఇది చూడండి, ఇది ప్యూర్ కాటన్ అండి చీరలు ఇవన్నీ కూడా. మనకి పళ్ళు చూద్దామండి. చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇది సిమెంట్ కలర్లో టైప్ అండి. ఇది సిమెంట్ కలర్ అయితే పూర్తిగా కాదండి. చూడండి, చిన్న బుట్టాలు వచ్చినాయండి. మనకి అంచు కూడా చాలా చక్కగా వచ్చినాయండి. చెట్లు అశోక్ చెట్లు లాగా ఉన్నాయి చూడండి అంచులు. అలాగే మనకి బూటీస్ కూడా చిన్న చిన్న బూటీస్ ఇచ్చాడండి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. చాలామంది ఈ మధ్యకాలంలో అడిగారండి, కానీ ఈ మధ్యకాలంలో రాలేదండి. మళ్ళీ ఇప్పుడు వచ్చినాయండి. ఇప్పుడు నుంచి మళ్ళీ డైలీ వస్తాయండి ఇవి చీరలు. ఎప్పుడు కూడా వస్తూనే ఉంటాయండి చీరలు. బిస్కెట్ కలర్ అండి ఇది. ఈ విధంగా ఉంటుందండి. చీర అంతా డిజైన్ ఇదండి. చీర అంతా డిజైన్ చాలా మెత్తగా ఉంటాయండి చీరలు అయితే చాలా బాగుంటున్నాయండి ఇవి. మనకి పళ్ళు విషయానికి వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. మనకి చీర వచ్చేటప్పటికి ఈ విధంగా వస్తుందండి చీర. చూడండి, చీర ఈ విధంగా వస్తుందండి. ఇది కలనేతలండి చీరలో, అది మీకు దూప్చేలా కనపడతాయండి. చూడండి, మనకి కాటన్లోనే కొద్దిగా అట్రాక్షన్గా ఆనాలంటే మనకి జరీ కూడా ఉందండి. ఇది సెమ్కి జరీ అంటారండి దీన్ని. ఇది చాలా రిచ్గా ఉంటుందండి ఇది. చూడండి డిజైన్ కొంతమందికి నచ్చుతుందండి, కొంతమందికి నచ్చవండి ఇవి ఇలా రిచ్గా ఉంటేనే. చూడండి, ఇది బాగుంటుందండి చీర అయితే కడితే బాగుంటుందండి చీర. ఒక షేడ్లో అసలు జరీ కనపడదండి, ఒక షేడ్లో అయితే కనపడుతుందండి. ఇది ఇది చెమ్కీ అంటారండి దీన్ని, చెమ్కీ శారీస్.
ఇది పచ్చ కలర్ అండి. ఇది చూడండి, ఇది కూడా ద్రాక్ష డిజైన్ అండి. ఇది ఈ డిజైన్ చాలామంది అడుగుతూ ఉంటారండి. ఇది చూడండి, ఇది మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి పళ్ళు. ఇప్పుడు చూపిస్తున్న చీరలు ఏ చీరలకి కూడా బ్లౌజులు ఉండవండి. ఎప్పట్లాగానే మీకు చెప్తున్నామండి, బ్లౌజులు అయితే ఉండవండి. ఒక చీర ఒకటేనండి, మీకు ఆరు గజాల చీర వస్తుందండి ఇది. చూడండి, ఈ చీర ఎంత బాగుందో చూడండి. ఈ డిజైన్ అన్నీ కూడా నాలుగు చీరలు వచ్చినాయి, నాలుగు హైలైట్ అండి ఇవి. చూడండి, ఇదైతే మీకు వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ చీర ఉండదండి. మీకు వీడియో పెట్టిన వెంటనే ఈ చీర అయితే వెంటనే వెళ్ళిపోతుందండి. ఇది ఎవరొకరు బుక్ చేసుకుంటారండి ఈ చీర. చూడండి, తప్పనిసరిగా ఇది ఎవరికైతే ముందు వస్తుందో చూసుకోండి. అంత బాగుందండి ఇది, చాలా రిచ్గా ఉందండి చీర. కాంబినేషన్ బాగా కుదిరిందండి. ఇది ఒక్క కలర్ టైప్లో కాంబినేషన్ అయితే చాలా సూపర్గా కుదిరిందండి. ఇది డిజైన్ కూడా అలాగే ఉందండి, డిజైన్ కూడా అంతే రిచ్గా ఉందండి. చూడండి, ఇది మన సర్ఫ్ సబ్బు కలర్ అండి. ఇది ఇది మళ్ళీ బుట్టాలేనండి. ఇది చూడండి, బుట్టాలండి, ఇవన్నీ బుట్టాసేనండి. మనకి పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా ఉంటుందండి. పైట కొంగు అండి ఇది. చూడండి, పైట కొంగు చాలా బాగుందండి. ఇది లోపల బుట్టలు కూడా చాలా బాగున్నాయండి. చీర ఒక్కింటికి మనకి పద్నాలుగు వందల రూపాయలు పడుతుందండి. ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అండి. చూద్దామండి ఈ చీర. ఇంతకుముందు మనం చూసామండి ఈ డిజైన్. ఇది పళ్ళు హైలైట్, మళ్ళీ డిజైన్ హైలైట్ అండి, అంచు కూడా హైలైట్ అండి. చూడండి, చాలా చక్కగా ఉందండి చీర ఇది. ప్రతి చీరకి నేను అంకి వేస్తానండి ఎప్పటిలాగానండి. మీరు మాత్రం అంకి చూసుకుని మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, సరిపోద్దండి. మెసేజ్ చేసిన తర్వాత మీకు నచ్చితే మాకు ముందుగానే డబ్బులు వేయాలండి. డబ్బులు వేసినట్టు మీరు అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు కొరియర్ ద్వారా కానీ లేదా పోస్ట్ ఆఫీస్ ద్వారా కానీ మేము పంపిస్తామండి. చూడండి, ఇది ఇంతకుముందే చూసామండి చీర, కథ రంగులు వేరు, డిజైన్లు మాత్రం ఒకటేనండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి ఇది చీర. ఇవన్నీ కూడా కలనేతల చీరలు అండి ఇవి. చాలామంది కలనేతలు ఇష్టపడుతూ ఉంటారండి.
చూడండి, ఇవి చాలా బాగుంటాయండి కలర్స్. ఇవి ఫస్ట్లో వచ్చినాయండి ఈ రంగులు, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయండి. ఇది ద్రాక్ష డిజైన్ అండి. ఇది మనకి నాలుగు చీరలు వచ్చినాయండి ద్రాక్ష డిజైన్. ఈ చీరలు వస్తూనే ఉంటాయండి, డిజైన్లు మారుతూనే ఉంటాయండి, ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయండి డిజైన్స్. మళ్ళీ వచ్చినప్పుడు ఈ డిజైన్స్ ఉండవండి, మళ్ళీని ఇప్పుడు మారుతూనే ఉంటాయండి డిజైన్స్. చూడండి, సపోటా కలర్ అండి ఇది. చూడండి చీర ఎంత బాగుందో చూడండి, ఆల్ ఓవర్. చూడండి ఇది, చూడండి ఈ డిజైన్ మనకి ఇంతకు ముందు కూడా వచ్చిందండి ఈ డిజైన్. అండ్ ఈ డిజైన్ చాలా స్పీడ్ మీద అయ్యిందండి. ఇది మనకు అంచు కూడా బాగా వచ్చిందండి, గులాబీ పూలు అంచులు వచ్చినాయండి. అలాగే చిన్న చిన్న మొగ్గల్లా వచ్చినాయండి ఈ డిజైన్ అంతా కూడా. చూడండి, మనకి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుందండి. ఈ చీరలకు మాత్రం బ్లౌజులు ఉండవండి. చూడండి, మళ్ళీ చెంకీలు వచ్చిందండి జరీతోని. చూడండి, మనకి పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. ఇది చూడండి, పళ్ళు ఈ విధంగా ఉంటుందండి. చీరలకన్నీ కూడా డిజైన్స్ అయితే బాగున్నాయండి. ఎప్పట్లాగానే మీరు బుక్ చేసుకోండి ఈ చీరలు, ఎందుకంటే ఈ చీరలు అయితే మీకు వెంటనే అయిపోతూ ఉంటాయండి. మా దగ్గర సేలం కాటన్ చీరలు అన్నది చాలా స్పీడ్గా అవుతాయండి. కాబట్టి ముందుగా బుక్ చేసుకుంటే మాత్రం మీకు ఏ చీర అయితే బుక్ చేసుకున్నారో చీర వస్తుందండి. నాలుగు రోజులు ఐదు రోజులు అయితే మాత్రం మీకు చీరలో ఇప్పుడు చూసిన చీరలన్నీ బుక్ అవుతాయి కనుక మళ్ళీ ఆ డిజైన్లో ఉండకపోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఉంటుందండి. ఈ చీర కూడా మీరు వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే డిజైన్ బాగున్నదంటే మీకు అందరికీ ఆ డిజైన్ మీద ఉంటుందండి. చూడండి, ఇది ఒకటే డిజైన్ వచ్చిందండి.
మనం డార్క్ గ్రీన్ చూస్తున్నామండి ఇప్పుడు. మీరు రంగులు చూసుకోండి, నేను చెప్తున్నాను కానీ కరెక్ట్గా కలనేతలు కాబట్టి కరెక్ట్ రంగులు రావండి ఇవి. మీకు నచ్చిన చీర బుక్ చేసుకోండి, ఏ రంగు నచ్చితే ఆ రంగు అండి. రంగు మాత్రం ఎక్సలెంట్గా ఉందండి ఇది. ఇది ద్రాక్ష డిజైన్ అండి. ఇది ద్రాక్ష ఆకుల టైప్లో ఉంటుందండి డిజైన్. చూడండి, మనకి సర్ఫ్ కలర్ అండి ఇది, బ్లూ. ఇది మాత్రం చాలా హైలైట్ అండి చీర. చూడండి ఈ విధంగా మనకి డిజైన్ అయితే మంచి చాలా చాలా బాగుంటుందండి ఈ డిజైన్. చిన్న బుట్టాలు ఇచ్చి అంచు కూడా మనకి చెట్లు రూపంలో వచ్చినాయి చూడండి. చిన్న అంచు కూడా బాగుందండి ఇది. చాలామంది ఇష్టపడుతున్నారండి ఈ అంచులు. చూడండి, ఇది కూడా సేమ్ అదే డిజైన్ అండి, కానీ కలర్స్ మాత్రం వేరండి. ఇది కొద్ది లైట్ కలర్ అండి ఇది. చూడండి, ఈ విధంగా ఉంటాయండి చీరలు అన్నీ కూడాను. వీటికి ప్రతి చీరకి కూడా మాత్రం బ్లౌజులు అయితే ఉండవండి ఇవి.
ఇది మనకి ఏదైతే జాబ్
చూడండి, మనం ఫస్ట్ చూసామండి చీర డిజైన్, మళ్ళీ ఇప్పుడు వచ్చిందండి.
నా గురించి
చీర మాత్రం చాలా బాగుందండి. మల్టీ కలర్ డిజైన్స్ అండి ఇది.
అవుతుంది.
లైట్ కలర్ మీద మంచి డిజైన్స్ అండి ఇవి. చూడండి, ఇది ఎంత చక్కగా ఉందో చూడండి చీర. పళ్ళు మాత్రం మంచి హైలైట్ అండి. అలాగే బుట్టాలు కూడా మీకు మూడు నాలుగు రంగులు బుట్టాలు వేశారు కాబట్టి ఇవి కూడా చాలా చక్కగా ఉన్నాయండి. ఇంకా చీరలు ఉన్నాయండి, డిజైన్స్ అన్నీ కూడా ఇంకా కూడా మా దగ్గర ఉన్నాయండి డిజైన్స్. అవన్నీ కూడా మీకు ఫోటోల ద్వారా పెడతామండి. ఇప్పుడు పెట్టిన చీరలు మాత్రం మీరు చూడండి. మీకు చీర నచ్చితే కనుక మా వాట్సాప్ నెంబర్కే మీరు మెసేజ్ పంపించండి. ఎప్పటిలాగానే మీరు నచ్చితే ముందుగానే మాకు డబ్బులు వేయాలండి. వేసిన తర్వాత మీ అడ్రస్ పెడితే ఆ అడ్రస్కి మీకు పోస్టల్ ద్వారా కానీ లేదా కొరియర్ ద్వారా కానీ పంపిస్తామండి. పల్లెటూరు వాళ్ళు అయితే మాత్రం ముందుగానే మాకు తెలియజేయండి. అందరికీ చీరలు నచ్చాయనుకుంటున్నామండి. జై హింద్.